అన్యాయానికి అంతా కారణం నలుగురే అండి. మా హస్బెండ్, మా అత్త, మా వదినలు, శారదా ప్రెస్ శివ అని వాళ్ళ మేనమామండి. ఆయనే దగ్గరుండి పెళ్లి చేశాడు. కట్నం తీసుకున్నప్పుడు ఆయన ఉన్నాడు, కట్నం కూడా ఇచ్చామండి. ఇప్పుడు మళ్ళీ రెండో పెళ్లి కోసం ఎక్కువ కట్నం వస్తుందని ఇలా సాధిస్తున్నారు. మనం ఇద్దరం డాక్టర్లము, ఆస్తి అవసరం లేని ఆమెకు చెప్పాను, ఆస్తి ఇవ్వను అంటే ఆస్తి అవసరం లేదు మాకు, బిడ్డను చూసి చూడండి, బిడ్డను చూసుకోండి, మేమిద్దరం డాక్టర్లు సంపాదించుకోగలుగుతామంటే లేదు, మాకు ఆస్తి కావాలి. ఇంకో పెళ్లి చేస్తే నా కొడుకు డాక్టర్ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ ఎక్కువ సంపాదిస్తాడు, ఇప్పుడు చూపిస్తే నాకు 2 కోట్లు 3 కోట్లు ఇది వస్తుంది అని మా మొహానే చెప్పి పసిబిడ్డని బయట ఎత్తేస్తున్నారండి. ఇప్పుడు నేను కోరుకునేది ఏంటంటే మా హస్బెండ్ నాకు తిరిగి వచ్చి నాతో ఉంటానంటే నాకు ఎటువంటి సమస్య లేదు అండి. తను ఎందుకంటే తను ఫస్ట్ బాగానే ఉన్నాడు, తర్వాత చెప్పుడు మాటలు విని వాళ్ళ అక్కల మాటలు, వాళ్ళ అమ్మ మాటలు, వాళ్ళ మేనమామ మాటలు విని ఇలా అయిపోయాడే కానీ దానికి ముందు బాగానే ఉన్నాడు. తను వచ్చి ఇక్కడ నన్ను బాబును చూసుకుంటా ఇక్కడే ఉన్నారంటే మేము ఇక్కడే ఉండి చేసుకోవడానికి నాకు ఎటువంటి అభ్యంతరము లేదు. దయచేసి మీడియా వాళ్ళు కూడా ఇటువంటివి ఎంతోమంది నాలాంటి ఆడపిల్లలు ఆడబిడ్డల చేతిలో, అత్తల చేతుల్లో, వాళ్ళ బంధువుల చేతుల్లో తెలియకుండా బాధపడుతున్నారండి. ఇప్పటికీ నేను 4 ఏళ్ల తర్వాత ఎందుకు బయటకు రావాల్సి వచ్చిందంటే కేవలం బిడ్డ, కేవలం బిడ్డ. ఒక చదువుకున్న దాన్ని నేను ఇప్పుడు మీడియాలో రావాలన్నా కూడా నేను కొంచెం జంకుతాను. అలా కాకుండా ఇప్పుడున్న ప్రభుత్వం ప్రతి ఒక్కరికి న్యాయం చేస్తుంది కాబట్టి ప్రతి ఒక్కరూ ముందరకు వచ్చి వాళ్ళ వాళ్ళు మనం భరించాల్సిన అవసరం లేదండి. భరించాల్సిన టైం వరకు భరించవచ్చు, తర్వాత భరించక్కర్లేదు, మనకు న్యాయం జరుగుతుంది. ప్రతి ఒక్క ఆడబిడ్డ వారి సమస్యలను చెప్పుకొని ఇప్పుడు జగనన్న నేను కోరుకుంటుంది ఏంటంటే ఈ సమస్యని కొంచెం మా అత్తలు ఆడబిడ్డలను మందలించి మా ఆయన్ని నా దగ్గరికి చేర్చవలసిందిగా కోరుచున్నానండి.
ఇప్పుడు మీరు పోలీసులు కానీ.
వరకు కలవాలన్న ఉద్దేశంతోనే ఒక్కసారి కేసు పెడితే విడిపోతాము అన్న ఉద్దేశంతో ఇంతవరకు ఎవరిని నేను ఉద్దేశించలేదండి, ఎవరిని అప్రోచ్ కూడా అవ్వలేదు. ఫస్ట్ టైం ఇప్పుడు చేయాల్సిన అవసరం ఏంటంటే నన్ను నా బిడ్డను కిందకేసింది, బిడ్డ కింద పడి ఏమన్నా తగిలి ఉంటే ఎవరండి బాధ్యులు? ఇప్పుడు కూడా నేను సపోర్ట్ తీసుకోకపోతే నేను వాళ్ళ దగ్గర నిలవలేనన్న భయంతోనే ఇప్పుడు నేను తీసుకున్నానండి. తను డైవర్స్ నోటీస్ కూడా అక్టోబర్లో మెయిల్కి పంపించారండి. ఎందుకంటే అప్పుడు నేను జర్మనీలోనే జాబ్ చేసుకుంటే వేరే చోటు ఉంటే నాకు మెయిల్ పంపించాడు. తర్వాత 15 డేస్ తర్వాత తనే వచ్చి ఈ డైవర్స్ అంతా ఊరికే ఊరికే నేను బెదిరించడానికి పంపించానే కానీ ఏమీ లేదని అన్న తర్వాత సైలెంట్ అయిపోయాం. సడన్ ఇన్ బిట్వీన్ నేను ఇక్కడికి వచ్చేసి బిడ్డతో పాటు ఇక్కడికి వస్తే ఇక్కడ నెట్టేసింది. నా బట్టలన్నీ లిటరలీ 3 సంవత్సరాల నుంచి ముందు నేను ఇక్కడే ఉన్నాను. నా బట్టలన్నీ మూటగట్టి ఒక అబ్బాయి దగ్గర ఇచ్చి పంపించి మా షాప్ ముందర వేసిందండి. మా రిలేటివ్ షాప్ ముందర బయటకు ఎత్తేసేసింది. ఇప్పుడు కూడా మొన్న మా అమ్మని బిడ్డని బయటకు వేస్తే అమ్మ పిల్లోడికి డ్రాయర్ కూడా లేదండి.